సో ముందుగా మన చైర్మన్ గారు శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన patriji గారు యొక్క పెద్ద కూతురు పరిణిత పత్రి గారిని swag save water and go green అనే ఒక సంస్థ యొక్క ఫౌండర్ మేడం కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం స్టేజ్ మీదకి.
నమస్తే.
ఎక్సలెంట్ స్పీకర్ సార్ శివలింగం గారు, అప్పటి నుంచి ఉంటున్నాను. రోజు వచ్చి మోటివేషనల్ స్పీకర్ స్పీచ్ అనాలని ఎంతో ఇష్టం, కానీ అక్కడి పరిస్థితులు మెయిన్ స్టేజ్ మీద ఉండడం రాలేకపోతున్నాను. బట్ యూట్యూబ్లో చాలా వింటుంటాను. ఎందుకంటే ఎంత నాలెడ్జ్ ఉన్నా మోటివేషనల్ స్పీకర్స్ యొక్క, ఎందుకంటే వాళ్ళు చెప్పి చెప్పి యాజ్ ప్రాక్టికల్గా చెప్పి వారు రకరకాలుగా మెథడ్స్లో చెప్తుంటారు. అందుకే దయచేసి యూత్ ఎప్పుడు మోటివేషనల్ స్పీకర్స్ యొక్క, లేకుంటే అది ఫోన్లో చెత్త చెదారం చూడకుండా మోటివేషనల్ స్పీకర్స్ని వినాలి. నేను వ్యాపారాలు చేస్తున్నాను, 64 ఇయర్స్ ఏజ్, ఇంత సెటప్ నడుపుతున్నాను, స్టిల్ మోటివేషన్ is required. మనకు తెలిసింది అవగందంత, తెలుసుకోవాల్సింది కొండంత.
కొండంత.
అది సూత్రం 100% ఎవరికైనా వర్తిస్తుంది.
Thank you.
అయితే సారు ఫుడ్ మీద చెప్పాడు, అక్షరాలు నిజం. మొత్తం యూత్ ఈసారి బిగ్గెస్ట్ సమస్య సెల్ ఫోన్ తోటి కాకుండా ఈ ఫుడ్ తోటి పోతుంది. మా ఇంట్లో నేను అనుకుంటా 10 నిమిషాలకు ఒక పార్సల్ వస్తున్నట్టు, బెల్ కొట్టగానే హీరో ఇస్తుంది, మళ్ళీ 1 అవర్ కానీ ఇంకో పార్సల్, చట్నీ పార్సలే, ఇడ్లీ పార్సలే, ఏమనంటే ఫైటింగ్.
మనిషి జీవితం కూడా పార్సల్ అయిపోతుంది.
ఇప్పుడు ఎట్లుంటుందంటే మొత్తం ప్రపంచానికి చెప్పొచ్చు కానీ ఇంట్లో చెప్పలేదు. ఇప్పుడు ఇంతమందిని 50,000 మంది నా మాట వింటారు, మా పిల్లలు నా మాట వింటారు.
పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు.
ఇప్పుడు ఒకసారి వచ్చిపోండి అంటే ఓ డాడీ నువ్వే చేసేది బేకారు పని, ఇంకా మమ్మల్ని ఎందుకు ఆగుతున్నావు అని. నాడు పెద్ద సమస్య, పెద్ద ఆలోచన, పెద్ద థ్రెట్, యూత్ తప్పు మార్గంలో పోతుందన్న పెద్ద ఆవేదన ఉంది. మాకేం కాదు, 64 ఉన్నాం, ఇంకో 10 ఏళ్ళు అయితే ఆర్ఏసీ కథ బాయ్ బాయ్ జరగను. న్యాచురల్లీ ఎవరైనా అంతే. ఇప్పుడు పత్రిక 74 థర్టీ ఏమన్నాడు, ఏనా వర్క్ అయిపోయింది, అయిపోయి బాయ్ బాయ్. మేమంతా ఆర్ఏసీ కేసులు, యూత్ తోటి ఉన్నది సమస్య. ఫుడ్ తప్పే, చూసుకొని తప్పే, ఆలోచన తప్పే, ప్రతిదీ. మా ఎగ్జాంపులే చెప్తున్నాను. మళ్ళీ ఇంట్లో నలుగురు ఉండేవాడు, కథ కారకన, బట్ నిమిష నిమిషానికి పార్సల్, చట్నీ కావాలంటే పార్సల్. అది ఎట్లా తెస్తాడో ఫ్లాష్ లెక్క తెస్తాడు సార్.
సూచన లోపల తెస్తారు. ఇప్పుడు మా అమ్మాయి అడుగుతాడు, డాడీ ఏం తింటావు? టమాటా బాత్ తెప్పాను అంటావు. ఓకే నాన్న, ఏదో వండిస్తాను. తక్కువ నేను రెడీ అయ్యి వచ్చేటప్పుడు టేబుల్ అంత ఫ్లాష్.
ఫ్లాష్.
అందుకే స్విగ్గీ వాల్యుయేషన్ 2000 కోట్లకి వెళ్ళిపోయింది. ఇక అది భగవంతుడే రక్షించాలి. అందుకే పత్రి గారు ఏం చెప్పారు, నోట్లకు పోయేది బయటకు వచ్చేది మొత్తం సైన్స్ అంతా ఉంది. తినేది ఆలోచించి తిను, మాట్లాడేది ఆలోచించి మాట్లాడు, అదే మొత్తం ఆధ్యాత్మికత. వారు అన్నట్టు లేకుంటే 40 years ఉంటే హార్ట్ అటాక్ రావడం ఏంది, 36 years sugar రావడం ఏంది, 30 years వాడు మాస్టర్ హెల్త్ చెకప్ పోవడం ఏంది, అంటే ఇది మొత్తం కంప్లీట్ డిస్ట్రక్షన్, వెస్టర్న్ డిస్ట్రక్షన్ ఇదంతా.
అవును.
ఈ పిజ్జాలు, బర్గర్లు, ఏదైనా చెప్పండి, ఈ కాఫీలు, బీఫీలు అంతా వెస్టర్న్ డిస్ట్రక్షన్. వాళ్ళు పాడైంది కాక మనం పాడేస్తారు, మనకు తెలియక. ఎంత కాస్ట్లీ ఉంటుంది తెలుసు కదా. సరే, అది అన్ఫార్చునేట్, ఏం చేస్తాం మరి. రాము మరి ఎంతమంది మారుస్తారో చూడాలి. అందుకే కైలాసపురిలో జరిగే ప్రతి కార్యక్రమం నిజంగా వారు ఫుడ్ మీద వినడం నాకు చాలా నచ్చింది. అందుకే కైలాసపురికి అందరు రండి. నెలకోసారి 3 రోజుల క్లాసులు పెడుతున్నాం సార్. ఎలా తినాలి, ఎలా మాట్లాడాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ఉద్యోగం తెచ్చుకోవాలి, ఎలా వ్యాపారం చేయాలి, complete end to end training యువతకి ఇవ్వాలని ఒక సంకల్పం చేసుకున్నాం. ఇది ఈ సంవత్సరం దాదాపు 600-700 మంది వచ్చారు. ఫస్ట్ టైం ఈ కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేసి యూత్కు మంచి దూరం పెట్టి చేశాం. నెక్స్ట్ ప్రోగ్రామ్కు మళ్ళీ నెక్స్ట్ మా యాన్యువల్ ధ్యాన మహాయాగం 3కు 5000 మంది యువకులు రావాలని నేను టార్గెట్ పెట్టాను రాముకు. అలా end of the day this entire campus ఒకరోజు youth head quarter, pyramid spiritual societies youth head క్వార్టర్గా నామకరణం చేయాలి. ఆ రోజు రావాలన్నది లక్ష్యం. అది అంతా మా రాము చేతులు ఉందో, చేస్తాడా చేయడా ఏం చేస్తాడా ఆయనకే తెలుసు. చేయకుంటే ఏమైతుందో కూడా తెలుసు ఆయనకు. Thank you.
Hello అండి, హాయ్. ఎంతో చక్కగా రంజన్ గారు
రంజింపజేశాను.
రంజింపజేశారు ఫుడ్ గురించి, ఎందుకంటే that is very important అండి.
ఫుడ్ మీద
Yes.
Patriji ఎప్పుడు చెప్తుండేవారు, నోట్లో పెట్టుకునేది చాలా జాగ్రత్తగా ఉండాలి, నోటి నుంచి బయటకు వచ్చేది కూడా ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని అన్నారు. సో సార్ 6 o'clock లోపల నేను తినేస్తాను సార్, అదొకటి నేను పాటిస్తున్నాను.
Super super.
మిగతాదంతా కొంచెం కొంచెం అటు ఇటు అవుతుంది.
Okay.
But yes, so food is very very important. కరెక్ట్గా తినాలి, ఎంత తినాలో అంత తినాలి, ఎప్పుడు తినాలో అప్పుడు తినాలి.
సో ఆయన సైంటిఫిక్గా ఎంతో చక్కగా చెప్పారు, ఆ ఫ్లూయిడ్స్ గురించి కానీ ఆ సెల్స్ గురించి కానీ చక్కగా వివరంగా చెప్పారు. So thank you so much sir for coming here.
Thank you అండి. Thank you.
And also చాలామంది మోటివేషన్ స్పీకర్స్ మన రాము గారు తెచ్చారు.
Thank
గురుగారి Daughter.
Thank you Ramu for doing that.
అవునా? okay.
ఎంతోమందికి ఎంతో హెల్ప్ఫుల్ అయ్యారు మీరు. గ్రేట్ మాస్టర్ అండి రాము గారు. అండ్ యూత్ గురించి మాట్లాడితే మన విజయభాస్కర్ గారి కంటే యూత్ఫుల్ ఎవరు లేరండి.
<laughs>
ఎంత పనులు చేస్తారంటే అసలు ఎప్పుడు పడుకుంటారో తెలియదు. మాకైతే ఎప్పుడు కనిపిస్తారో ఎప్పుడు కనిపిస్తారో తెలియదు. పొద్దున కనిపిస్తారు, రాత్రి కనిపిస్తారు, మధ్యాహ్నం కనిపిస్తారు, ఎక్కడికెళ్ళా కనిపిస్తారు ఆయన. నేను అన్నదానికంటే అన్నదానిలో కనిపిస్తారు, ప్రతి చోట కనిపిస్తుంటారు. Such youthful person he is. 64 అంటున్నారు, అసలు ఉన్నారు అట్లానే. సో యూత్ఫుల్ అంటే యాక్టివ్గా ఉండడం, యూత్ఫుల్ అంటే హెల్తీగా ఉండడం, యూత్ఫుల్ అంటే యంగ్ బాడీ కాదు,
మైండ్‌ఫుల్‌గా ఉండటం.
మైండ్ యంగ్గా ఉండాలి, హార్ట్ యంగ్గా ఉండాలి, విజన్ ఉండాలి, గోల్ ఉండాలి, అన్నీ ఉండాలి. అదే యూత్ అంటే. బాడీతో సంబంధం లేనే లేదు అసలు యూత్ అంటే. So thank you so much everyone. అందరికీ అందరూ చక్కగా రోజు ధ్యానం చేయండి తప్పనిసరిగా. ధ్యానం అనేది చాలా చాలా అవసరం మనకి. ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఏ సాకు మీరు చెప్పకండి నాకు, ఏ సాకులు వద్దు నాకు. ధ్యానం చేయాలి. ఇంత ధ్యానం చేస్తున్నా నాకు ఏం అవ్వట్లేదు అని మాత్రం అనకండి. ఏది వచ్చినా రాకపోయినా, ఏది అనుభవం వచ్చినా రాకపోయినా ధ్యానం చేస్తూ ఉండండి. నేను ఎప్పటి నుంచో ధ్యానం చేస్తున్నాను కానీ నాకు ఇప్పటిదాకా ఒక్క అనుభవం కూడా రాలేదు, కానీ నేను ఆపలే. సో ప్రతిదీ కూడా ఏది ఏం వస్తుంది నాకు అనే దానికంటే నేనేమి ఇస్తున్నాను అనేది ఎక్కువ ఆలోచించండి. ఓకే, సో ధ్యానం చేస్తూ ఉండండి, చక్కటి సాత్విక భోజనం చేస్తూ ఉండండి. స్వాగ్ అనేది ఒకటి స్టార్ట్ చేశాను. దానికి ఏంటంటే 3 ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటేమో నీటిని వృధా చేయకూడదు, రెండోది మనము జంతువులన్నీ కాపాడాలి, మూడోది మొక్కలను నాటాలి. ఈ 3 ఉద్దేశాలతోటి స్వాగ్ అని పెట్టామండి. సో సాత్విక భోజనం అంటే ఏ యానిమల్ ప్రోడక్ట్ కూడా లేకుండా ఉండే భోజనం సాత్విక భోజనం. అంటే మాంసం వద్దు, గుడ్లు వద్దు, చేపలు వద్దు, పాలు వద్దు, తేనె వద్దు. ఇవన్నీ జంతువుల నుంచి వచ్చినాయి కాబట్టి ఇవేవి మనం తీసుకోకుండా ఉండేలా మనం తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మనకి మన బాడీకి నష్టం చేకూరుస్తాయి కాబట్టి మనకి వద్దు. పాలు అంటే మీ అందరి కనుబొమ్మలు ఇలా రేజ్ అయినాయి, అర్థమైంది నాకు. సో జనరల్గా తల్లుల బాడీలలో పాలు ఎలా తయారవుతాయండి? అదే ప్రెగ్నెన్సీ తోటి ఆ పాలు ఎలా తయారవుతాయి, పాలు ఎలా ఉత్పత్తి అయింది?
రక్తంతో తయారవుతుంది. రక్తంతో తయారైన పాలని పిల్లలకి ఇస్తారు. సైంటిఫిక్ అయినా కదా సార్ ఇది?
Yes yes absolutely.
Confirmation తీసుకుంటాను, నాకు ఉన్న జ్ఞానం కరెక్టా కాదని.
ఇంకోటి కూడా ఉంది. పిల్లల్లో అంటే మనిషి ఒక్కరే పాలు మర్చిపోయిన తర్వాత బయట బయట పాలు తాగుతూ ఉంటాడు. సృష్టిలో ఏ జీవి కూడా తాగదు. బట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిల్లలకు పెరుగుతున్నప్పుడు ఆ పాలతోటే జీవించగలుగుతారు 1.5 ఇయర్. ఎందుకంటే 1.5 ఇయర్ వరకు లాక్టోజ్ అనే ఎంజైమ్ ఉంటుంది పిల్లలకి. ఆ ఎంజైమ్ వల్ల ఆ పాలు వాళ్ళకు డైజెస్ట్ అవుతాయి. అందుకే ఆ పాలు మర్చిపోయిన తర్వాత మీరు ఎప్పుడైతే గేదె పాలు ఇస్తారో పిల్లలు అజీత్ చేసి ఏడుస్తారు. ఎందుకంటే లాక్టోస్ ఉండదు ఇక వాళ్ళకి, పిల్లలకి లాక్టోస్ ఉండదు కాబట్టి, లాక్టోస్ ఉండదు కాబట్టి పాలు తాగితే మీకు అజీర్తి చేస్తుంది, దానివల్ల మందంగా ఉంటుంది, చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. ఎందుకంటే మన బాడీ అనేది ఆ పాలను డైజెస్ట్ చేసుకోలేదు, ఎందుకంటే లాక్టోస్ అనే ఎంజైమ్ ప్రొడ్యూస్ లేదు కాబట్టి, ప్రొడక్షన్ లేదు కాబట్టి.
తేనె కూడా ఇప్పుడు రాము మొత్తం నెలంతా పనిచేస్తాడు, జీతం వస్తుంది.
ఎస్,
నేను వచ్చి దొంగతనం చేసుకుని పోతే రాము ఏం చేస్తాడు? ప్రతి ఒక్క తేనెటీగ ఒక్కొక్క పువ్వు దగ్గరికి వెళ్ళి సంపాదించుకొని వచ్చిన దేన్ని మనం దొంగిలించుకుంటే అది కర్మ అవునా కదా? అది మన తప్పు కదా. ఒక ఆవు ప్రెగ్నెంట్ ఎవరి కోసం అవుతుంది? గేదె ప్రెగ్నెంట్ ఎవరి కోసం అవుతుంది? మరి మనం ఏం చేస్తున్నాం అక్కడ? దాన్ని పిండి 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 పిప్పి చేసేస్తున్నాం వాళ్ళని. తప్పు కదా అది. అండ్ పాలలో పాలు నెత్తురుతో అవుతుంది. ఆ పాలలో పస్ సెల్స్ అనేది ఉంటాయి, పస్ సెల్స్, చీము ఉంటుంది, అది మన బాడీకి మంచిది కాదు. మూడవది హార్మోనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి. Sir, I right or wrong?
అవును, yes yes absolutely
I please. Thyroid problems, hormonal issues, thyroid, PCOD, testosterones.
yes. ఇప్పుడు పీసీఓడి రావడానికి కూడా అది కూడా వన్ ఆఫ్ the reason. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి ఎంతసేపటికి పాలు పాలు తాగిల్లు నాన్న, పాలు తాగిల్లు అని చెప్పి ఒక గ్లాస్ పాలు పట్టించి పంపిస్తారు. ఎంత డ్యామేజ్ జరుగుతుందంటే ఇది మేల్ ప్రొడక్షన్, ఫీమేల్ ప్రొడక్షన్ ఇద్దరికి కూడా చాలా ప్రమాదం ఇది. ఎందుకంటే ఆ బాడీ అనేది తీసుకోదు. ఎందుకంటే మనం ఒకప్పుడు చిన్నప్పుడు పాలు తాగామా? లేదు కదా, పాలు ఇదివరకు తాగలేదు. ఈవెన్ ఇది అమూల్కి ఎవరైతే అమూల్ ఉన్నారో వాళ్ళకి ఇదంతా తెలుసు, ఈ పాల ప్రొడక్షన్ అనేది మంచిది కాదు అని. బట్ వాళ్ళు గతి లేక తప్పలేక, ఎందుకంటే చాలా ఇండస్ట్రీ అనేది ఆధారపడి ఉంది కాబట్టి దాన్ని వెనక్కి తీసుకోలేక అట్లా కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళ తర్వాత రియలైజ్ అయ్యారు ఈ పాల వల్ల ఏమి ఉపయోగం లేదు అని. బట్ పాల మీద ఆధారపడి కొన్ని కోట్ల కుటుంబాలు జీవిస్తున్నాయి కదా, దానివల్ల వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. కానీ పాల వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో అగైన్ మనం తినే ఫుడ్కి ఎలా అయితే కల్తీనో, మనం ఇప్పుడు మన పశువులు తినేటటువంటి ఫుడ్ కూడా అలానే కల్తీ. విటమిన్ డి అనేది ఎండలో తిరిగితే వస్తుంది, ఇది అందరికీ తెలిసిన విషయము. మరి రైతులు ఎండలోనే ఉంటారు పొద్దు నుంచి సాయంత్రం వరకు, ఎందుకు మరి వాళ్ళకు కూడా విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది? ఎందుకంటే మనం వాడేటటువంటి కలుపు మందు అని వేస్తారు రైతులు. కలుపు పుట్టకుండా, ఒకప్పుడు కలుపును పీకేవాళ్ళు, కలుపు పుట్టిన తర్వాత ఇప్పుడు ఆ కలుపు పుట్టకుండా మందు వేస్తున్నారు, హెర్బిసైడ్.
ఆ హెర్బిసైడ్ ఏం చేస్తుందంటే వరి యొక్క జీనోమ్ని మార్చేస్తుంది. ఆ వరి రైస్ తిన్న మనము, లేకపోతే ఆ గోధుమ తిన్నటువంటి మన బాడీ విటమిన్ డి ఎలా ఉంటుందంటే స్కిన్ మీద పడ్డప్పుడు మన బాడీ లోపల విటమిన్ డిని ప్రొడక్షన్ చేసుకుంటుంది. ఇప్పుడు ఆ ప్రొడక్షన్ కెపాసిటీ బాడీ కోల్పోయింది. ఎందుకంటే ఆ కెమికలైజ్డ్ ఫుడ్ మనం తింటున్నాం కాబట్టి. ఇదే hormonal imbalance and it leads to again మళ్ళీ పీసీఓడి, ఇన్ఫెర్టిలిటీ. ఇవే ఛాలెంజెస్.